మహోన్నతుడైన దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రభు అయిన క్రీస్తునామంలో తండ్రి అయిన దేవునికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చేరువచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన క్రీస్తునామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనములను తెలియజేస్తున్నాను. మన ఈ జీవితంలో మనల్ని ప్రేమించి దేవుడు మరొక చక్కని సమయాన్ని మనకు దయచేశారు. ఈ మంచి సమయాన్ని బట్టి మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించబద్దులమై ఉన్నాం. చాలామందికి ఈ భాగ్యం లేదు. ఈ ఉదయాన్ని చూడని వారు ఎంతోమంది, ఈరోజు తమ జీవితాల్లో లేని వారు ఎంతోమంది. మనకు దేవుడు అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ దిన మరి ప్రారంభ ఈ సమయంలో ఆయన యొక్క నామాన్ని మనం మహింపరుస్తూ ఘనపరుస్తూ ముందుకు కొనసాగుదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును అత్యంత కృప కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు, కృతజ్ఞతలు. గడిచిన దినములు క్షణములన్నీ కూడా మీ బలీయమైన రెక్కల కింద భద్రపరిచి క్షేమంగా సురక్షితంగా ఉంచి మరొక సమయాన్ని, మరొక మంచి సమయాన్ని మా ఈ జీవితంలో మీరు దయచేశారు. అందును బట్టి మీకు స్తోత్రాలు తెలియజేసుకుంటూ, దేవా మీ చిత్తమైతే, మీ కుమారునికి రాకడ ఆలస్యమైతే ఈ విధంగా మరి తండ్రి అనుదినము మేము మీ మాటలను ధ్యానించగలుగుటకు అవకాశం ఇమ్మని ప్రభైన క్రీస్తునామంలో మిక్కిలి వినయపూర్వకంగా ప్రార్థించి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. నేటి వరకు దేవుడు మన జీవితాల్లో చేసిన అనేకమైన ఆశ్చర్య కార్యములు, వాటన్నిటిని మనం తలంచుకుంటూ ఆయనకు కృతజ్ఞత భావం కలిగి ముందుకు కొనసాగవలసిన వారి ఉన్నాం. దావీదు అంటున్నాడు 103వ కీర్తనలో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. నా ప్రాణమా, నీకు ఒక సంగతి తెలుసా? ఆయనే నీకు క్షేమమును విస్తరింపజేసినవాడు. నువ్వు క్షేమం ఉన్నావంటే నేను తినే తిండో, నేను కట్టే బట్టో, నేను సంపాదించే సంపాదనో, నాకున్న వెండి బంగారంలో రాజ్యాధికారము కాదు, నీ క్షేమస్థితికి కారకుడు దేవుడు. బా, ఎంత అద్భుతంగా మాట్లాడాడండి. ఆయన నీ సంకటములన్నిటినీ కుదుర్చివాడు అన్నాడండి. తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, ఎంతో చక్కగా బుజ్జగించుకుంటున్నాడు. 62వ కీర్తనలో అంటాడండి, నా ప్రాణము యెహోవాను నమ్ముకుని మౌనంగా ఉంది. సైలెన్స్ అంటున్నాడు అనమాట అండి. ఎవరితో? ప్రాణంతో. నువ్వు ఆయన నమ్ముకున్నాగా ఆయన చూసుకుంటాడు. నువ్వు ఆయన నమ్ముకోకపోతే ఇబ్బందేమో, ఆయన నమ్ముకోకపోతే చింతపడాలేమో. ఆయన నమ్ముకున్న తర్వాత నువ్వు మౌనంగా ఉండు, ఆయన చూసుకుంటాడు. ఇంకా ఆయనకు అప్పచెప్పిన తర్వాత ఆయన చూసుకుంటాడు. దేవునికి బిడ్డలు ఎంత గొప్ప సంగతి అండి. మనం ఎల్లప్పుడూ కూడా దేవునిని సన్నుతించేవారముగా, ఆయన నామాన్ని ఘనపరిచేవారంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు మనకి మనం ఏం చేసుకోలేమండి. మనకేమైనా చేయగలిగిన వాడు దేవుడు, మనల్ని ఆదరించగలిగిన వాడు, ధైర్యపరచగలిగిన వాడు, బలపరచగలిగిన వాడు, విడిపించగలిగిన వాడు, నడిపించగలిగిన వాడు దేవుడు, దేవుడు, దేవుడు. That's all. మరి ఆ దేవుని యందు మనం ఎల్లప్పుడూ కూడా భయభక్తులు కలిగి ఉండడం అనేది, మరోది కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండాలి ఎప్పుడు కూడా. అటు కృతజ్ఞతాభావాన్ని కలిగిన వాడిగా మనకి దావీదు కనబడుతున్నారు. పలు కీర్తనల్లో, పలు సందర్భాలలో దేవుని యెడల తనకు కలిగిన కృతజ్ఞతా భావాన్ని దావీదు వ్యక్తపరిచాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా అటు కృతజ్ఞతా భావాన్ని వ్యక్తపరుస్తూ ముందుకు కొనసాగాలి కదండి. మనం చదివాం కదా, నా ప్రాణము యెహోవాను నమ్ముకుని మౌనంగా ఉంది అని చూసుకుంటాడు. ఆయన చూసుకోకపోతే ఎట్లా? సమస్య ఏదైనా, కష్టం ఏదైనా, ఇరుకేదైనా, ఇబ్బంది ఏదైనా ఆయనే చూసుకోవాలి. ఆయన చూసుకోగలుగుతాడు. ఇశ్రాయేలు ప్రజలు అరణ్య ప్రయాణం ముగించుకుని యెరికోను దాటాలి. యెరికో పట్టణాన్ని వారు ప్రవేశించడం అనేది అంత సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే యెరికో చుట్టూ ప్రాకారాలు ఉన్నాయి. యెరికోలో ప్రవేశించకుండా వారు ఆ కనాను దేశంలోనికి అడుగు పెట్టలేరు. ప్రారంభమే దేని నుండి జయించాలంటే యెరికోను జయించాలి. ఆ కనాను దేశానికి అదే ప్రాకార పట్టణం అన్నమాట. మరి దాని యొక్క ప్రాకారాలు సామాన్యమైనవా? ఎత్తైన గోడలు, వెడల్పైన గోడలు, బలమైన గోడలు. మనం గోడ కట్టుకుంటే 3-4 అడుగులు కట్టుకుంటామేమో. కానీ రాజ్యపు ప్రాకారాలు చైనా వాళ్ళంటారు చూసారు, ఎప్పుడన్నా విన్నారు మీరు? అదొక వండర్ కదండి. ప్రపంచ అద్భుతాలలో అదొక అద్భుతం, చైనా వాల్.
దేవునికి బిడ్డలారా, మీరు గమనించండి, ఈ యొక్క యెరికో గోడలు చాలా బలమైనవి, చాలా బలమైనవి, చాలా ఎత్తైనవి, చాలా చాలా వెడల్పైనవి కూడా. ఒక 2-3 రథాలు తిరుగుగలిగినంత వెడల్పైన ప్రాకారాలు. అటువంటి ప్రాకారాలను కూల్చాలి అంటే మరి యొక్క ఇశ్రాయేలు ప్రజల వల్ల అవుతుందా? ఇశ్రాయేలు ప్రజలు చేయగలరా ఆ ప్రాకారాలు కూల్చడం? కానీ గమనించండి, అది జయించకపోతే, అది లోపలికి వెళ్ళకపోతే వారికి ప్రవేశం లేదు. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయంలో ఈ చరిత్ర మనం చూడగలుగుతాం. ఓకేనండి. మరి ఆ ప్రాకారాలు జయించాలంటే ఎవరు మనకు సహాయం చేయాలి? దేవుడు సహాయం చేయాలి. అయ్యా అని దేవునికి వారు మొరపెట్టుకున్నప్పుడు, దేవుణ్ణి అడిగినప్పుడు మీరేం చేస్తారంటే, మీరేం చేయాలి, ఇబ్బంది ఏం లేదు, దాని చుట్టూ ప్రదక్షిణ చేయండి, దాని చుట్టూ మీరు తిరగండి. ఓకేనా? దాని చుట్టూ మీరు తిరగగలిగితే నేనేం చేయాలో అది చేస్తాను. మీరు 7 రోజులు తిరగాలి, 7వ రోజున 7 రోజులు తిరగాలి. యాజకులు ముందు నడుస్తారు, మీరు జయధ్వనులు చేయండి, ఆర్భాటించండి, ఆర్భాటించండి. దేవుని మందసం ఉంది, దేవుని సన్నిధి, మీరు ఆర్భాటించండి. మీరు చేయవలసిన పని ఇది, దాన్ని కోల్చవలసిన పని నాది. ఏంటి, దాని చుట్టూ తిరిగితే ప్రాకారాలు కూలిపోతాయా? జయధ్వనులు చేస్తే ప్రాకారాలు కూలిపోతాయా? అనుమానించుకో. అది దేవుడు చెప్పిన మాట, అది దేవుడు చెప్పిన మాట, దాన్ని సందేహించుకో. అర్థమవుతుందండి. ఒక భక్తుడు అంట, నాకు అపనమ్మకము కలిగించుకో. ఓకేనా? తిరుగు దేవుడు చెప్పినట్లుగా, చెయ్యి దేవుడు చెప్పినట్లుగా, ప్రార్థించు దేవుడు చెప్పినట్లుగా, ఆరాధించు దేవుడు చెప్పినట్లుగా. ఏంటి, ప్రార్థిస్తే అయిపోద్దా అనుకుంటాం మనం. నువ్వు ప్రార్థించు, దానికి మార్గాన్ని ఎలా తెరవాలో, నీ మార్గాన్ని ఎలాగా సరళము చేయాలో దేవునికి తెలుసు. నీకు చెప్పిన పని ఏంటంటే, నువ్వు ప్రార్థించు, నువ్వు తిరుగు, ఈ ప్రాకారాల చుట్టూ తిరుగు.
7 రోజులు తిరగండి, 7వ రోజున 7 మార్లు తిరగండి, జయధ్వనులు చేయండి, ఆర్భాటించండి, కేకలు వేయండి. ఇదే కదా చెప్పాడు. ఎస్, వారు అలాగే చేశారండి. వారు అలాగ చేసినప్పుడు ఏం జరిగిందో తెలుసా? వారు కేకలకి ప్రాకారాలు కూల్చివేయబడ్డాయి. ఒక గుణపము కానీ పార కానీ వారు వాడనే వాడలా, ప్రాకారాలు కూల్చివేయబడ్డాయి. చాలా ఈజీగా వారు యెరికోలో ప్రవేశించగలిగారు. ఎవరు చేయగలరు ఇట్టి కార్యాలు? ఎవరి వల్ల సాధ్యమవుతాయి? ఎవరి వల్ల సాధ్యమవుతాయండి? దేవుడు మాత్రమే చేయగలడు. నా ప్రాణమా ఆయన నమ్ముకుని మౌనంగా ఉండు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేస్తున్న ఉపకారములలో దేనిని మర్చిపోకు. ఆయనే నీ సంకటములన్నిటినీ కుదుర్చివాడు. గుర్తుపెట్టుకో, నీ సంకటములన్నిటిని కుదిర్చినవాడు ఆయన, కుదుర్చివాడు ఆయన. ఆయన కావాలి మన జీవితాలకు. ఆయన యెడల మనం కృతజ్ఞతా భావాన్ని మనం కలిగి ఉండాలి. ఏపాటి వారు మన బ్రతుకులు ఏపాటివి, అంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారు. మన శక్తి సామర్థ్యములు ఏపాటివి చెప్పండి. మన బలం ఎంత? ఏపాటి బలమండి మనం? సంసోను అంత బలవంతులమా చెప్పండి? అంత బలం ఉందా మనకి? లేదు కదా. చెప్పండి పోనీ, నేను అడుగుతున్నాను, సొలొమోనుకున్నంత జ్ఞానం ఉందా మనకి? లేదు కదా. ఇంకో మాట అంటాను, ఏమనుకోవద్దు. అబ్రహాము కలిగినంత విశ్వాసం మనకుందా? అందులోనూ లోటేనా మనకి? చెప్పండి. ఇలాగ మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితంలో కొద్దిపాటి వారమై మనం ఉండగా కూడా దేవుడు తన అనంతమైన ప్రేమను, తన కృపను తన కుమారుడైన క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహించుచున్నాడు అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకోండి. మన మంటి వారు మన దేవునికి తెలుసు. అయినప్పటికీ దేవుడు మన యెడల తన కృపను విస్తరింపజేస్తున్నాడు. కనుక మన ప్రాణము దేవునిని సన్నుతించేదిగా ఉండాలి. ఆయన నమ్ముకుని మనం మౌనంగా ఉండాలి. అనొచ్చు, ఏంటి నీ ధైర్యం ఏంటి, ఏంటి అలాగున్నావేంటి, ఏ ప్రయత్నం చేయవా, ఏదో ఒకటి చేయాలి కదా.
నా కొరకు చింతించేవాడు ఉన్నాడు. ఆయన నాతో అన్న మాట ఏంటంటే, నీ చింత యావత్తు నా మీద వేయమన్నాడు. నా కొరకు చింతించేవాని మీద నా చింత యావత్తు ఆయన మీద వేశాను. నాకున్న ధైర్యం ఏంటి అంటున్నారు కదా, ఆయనను బట్టి నాకు కలిగిన ధైర్యం ఏంటంటే, ఆయన అనుసారంగా నేను ఏది అడిగినను ఆయన నా మనవి ఆలకిస్తాడు, నా ప్రార్థన ఆయన వింటాడు. ఇది నా ధైర్యం. అంతే కదండి. ఎంత గొప్ప భాగ్యం అండి ఈరోజు ఒక మానవుని యొక్క మనవి దేవుడు ఆలకించి సహాయం చేయడు. ఒక అధికారిని కలవాలంటే మన వల్ల అవుతుందండి? మన ఊరు ప్రెసిడెంట్ని కలవాలంటే కష్టం అవుతుంది. మన జిల్లా కలెక్టర్ని కలవాలంటే కష్టం. మన చుట్టూ ఉన్న నాయకులు, అధికారులను కలవాలంటే కష్టం. పడిగాపులు కాయాలి. కానీ ఇక్కడ నువ్వు మోకరించి ప్రార్థన ప్రారంభిస్తే నీ ప్రార్థన వైపు ఆయనకు చెవులు. కొన్ని సందర్భాల్లో నుండి మనం అడగకముందే, మన నోటి మాట రాకముందే మన అవసరతను గుర్తించగలిగిన వాడు దేవుడు. సమయోచితంగా సహాయం అందిస్తున్న వాడు దేవుడు. అటు దేవుని ఎడల మరింత భక్తి శ్రద్ధలను కలిగి ఉండాలి, కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండాలి అన్నది నా పాఠం. అది నాకు మీకు మనందరికీ వర్తిస్తుందండి. అదండి ధైర్యం. నిజమే కదా. ఆయనకు మొర పెట్టుకుంటే ఆయన మొర వినవాడా? వినేవాడు. మరి భక్తుడు ఏమనుకున్నారు అడిగాడు, నాయన యుద్ధం జరుగుతుంది, ఈ యుద్ధంలో మేము గెలవాలంటే సాయంత్రం అవ్వకూడదు, చీకటి పడకూడదు, ప్లీజ్ సూర్యచంద్రులను ఆపు అని అడిగాడు. బా, ఒక నరుడి యొక్క మనవి వినిన అటువంటి సమయం అంతకు ముందే కానీ తర్వాత కానీ లేదటండి. ఎస్, ఆ సందర్భంలో దేవుడు సూర్యచంద్రులను నిలిపేశాడు. గిబియోను లోయలు ఆగిపోయినాయి, అయ్యోను లోయలు ఆగిపోయినాయి, ఆపేశాడు. ఒకనాడల్లా అస్తమింప త్వరపడలేదటండి. మరలా దేవుడు ఆజ్ఞ ఇచ్చే వరకు ఆ సూర్యచంద్రులు అస్తమించలా. వన్ డే మిస్సింగ్, ఒక రోజు మిస్ అయిపోయింది.
ఎంత గొప్ప దేవుడు అండి. అటువంటి దేవుణ్ణ ఈరోజు మనం దూరపెట్టేది, అటువంటి దేవునిగా దూరంగా ఉండేది. వ్యర్థులైన మనుషుల మాటలు విని అటు దేవుణ్ణి ఆరాధించకుండానా దూరంగా ఉండేది. అల్పకాల పాప భోగములను అనుభవించడం కొరక అట్టి దేవునికి దూరంగా ఉండేది. ఈ ప్రపంచంలో ప్రాణాన్ని వదులుకోవడానికన్నా సిద్ధపడు, దేవుణ్ణి వదులుకోవడానికి సిద్ధపడద్దు. చేశారు భక్తులు, తమ ప్రాణాలు వదులుకోవడానికన్నా సిద్ధపడ్డారు, దేవుణ్ణి వదులుకోవడానికి ఇష్టపడలా. అంటే విశ్వాస సంబంధమైన జీవితాన్ని మనం కలిగి ఉండగలిగితే అద్భుతాన్ని చూడగలుగుతాం. దేవుడు మిమ్మలను, మీ కుటుంబములను, బిడ్డలను దీవించును గాక. ఈ ఉదయం అంతా దేవుడు మీకు తోడేయండి, మీ పని బాటలో దేవుడు మీకు తోడేయండును గాక. మన ప్రభు అయిన క్రీస్తు మన అందరి పాపముల కొరకు శరీరధారిగా ఈ లోకానికి వచ్చారు. ఆయన శిలువలో మరణించారు, సమాధి చేయబడి తిరిగి లేపబడ్డారు. ఆయన చేసిన త్యాగం మనకి ఈరోజు ఈ అద్భుతమైన భాగ్యాన్ని ఇచ్చింది అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకుని తన శరీర రక్తాలను మన కొరకు ధారపోయడానికి వెనుకాడని ఆ ప్రభు తన ఏకైక కుమారుణ్ణి మన కొరకు బలిదానంగాను అర్పణగాను అర్పించడానికి వెనుకాడని నా తండ్రి నా కొరకు సమస్త కార్యములను చేయగలడు, సమస్తమును సమకూడి జరిగించగలడు. ఇది ఇట్టి ధైర్యంతో ముందు కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును అత్యంత కృప కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన విలువైన పరిశుద్ధమైన నామమును బట్టి మీకు స్తోత్రాలు. ఈ అనుకూలమైన సమయాన్ని బట్టి మీ కృతజ్ఞతలు బాబు. దేవా, మా బ్రతుకు దినములన్నీ కూడా తండ్రి మీకు లోబడి భయపడి బ్రతికే భాగ్యాన్ని ఇవ్వండి. ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన అనుకూలతను బట్టి స్తోత్రాలు. ఈ వాక్యం అందరి యొక్క వినికిడిలో ఫలభరితంగా ఆశీర్వాదకరంగా ఉండగలుగుటకు సహాయం దయచేయండి. స్థానిక సంఘములను దేవా తండ్రి దాసులను మీరు దీవించండి ఆయన. ఇక మరి తన లైవ్ ద్వారా ఈ ఆన్లైన్ ప్రేయర్లు ఎంతమంది అయితే తండ్రి ఏకీవించున్నారో, ఎవరైతే వింటున్నారో వినబోతున్నారో వారందరినీ మీరు దీవించి ఆస్వాదించండి. నీ మాటలు మా యొక్క జీవితాలు ఎల్లప్పుడూ కూడా ఫలభరితంగా ఉండడానికి కృప చూపించండి. చదువుకున్న వారి చదువులో, ఉద్యోగంలో, వ్యాపారంలో, వ్యవసాయ విషయాలు మీరు కష్టపడి పని చేసుకున్న వారు, చేతువృత్తులు కలిగిన వారు, డ్రైవింగ్ చేస్తున్న వారు ఉన్నారు, సహాయం దయచేయండి ఆయన. హాస్పిటల్ రోగులు స్వస్థపరచమని అడుగుచున్నాం. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్నారు, కనికరించండి నాయన.
దేవా తండ్రి, నీవు అప్పగించిన పని నమ్మకంగా నిర్వహించడంలో నీ కృప చూపించండి. ఈ దీనుడు అత్యల్పుడు బహుబలహీనుడైన నేను చేస్తున్న ప్రార్థన ఆలకించి కార్యాలు జరిగించమని ప్రభు అయిన క్రీస్తు వారి పేరట మిక్కిలి వినయపూర్వకముగా ప్రార్థించి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen. God bless you all of you. దేవుడు మిమ్మలను, మీ కుటుంబములను, బిడలను దీవించి ఆశీర్వదించునుగాక. మరి ఈ కార్యక్రమాలు మీకు ప్రయోజనకరంగా ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు మమ్మలను ప్రోత్సహించాలని ప్రభుపేట కోరుచున్నాను. జస్ట్ ఒక ఫోన్ కాల్ లేదా మిస్ కాల్ మెసేజ్, ఓకేనా? God bless you all of you. Thank you. మరింత మందికి ఇది షేర్ చేయండి. అనేకులకు ఈ యొక్క వర్తమానమును ఈ విధంగా పంపించడం ద్వారా ఈ పనిలో, పరిచర్యలో మీరు పాలి భాగస్తులై ఉండాలని ప్రభుపేట కోరుతున్నాను. God bless you all of you. మీ అందరికీ వందనాలు.